నా పేరు ఉపేందర్ అండి. మాది సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం బృందావనపురం గ్రామం. నిన్నటి నుంచి ఎంతో అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమం ధ్యాన మహాయజ్ఞం తిరుపతిలో అతి వైభవంగా ప్రారంభమైంది. ఎందరెందరో గొప్ప జ్ఞానుల చేత ఈ యొక్క కార్యక్రమాన్ని జ్ఞానాన్ని పంచడం జరుగుతుంది. అదేవిధంగా ప్రపంచ శాంతి కోసం అత్యంత అద్భుతంగా 3 గంటల పాటు ఉదయం, 3 గంటల పాటు సాయంత్రం, 2 సార్లు కూడా 6 గంటల పాటు ప్రపంచ శాంతి కోసం ఈ యొక్క ధ్యాన మహాయజ్ఞాన్ని నిన్న ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఉదయం కూడా చేయడం జరిగింది. ఈరోజు జ్ఞానుల సందేశాలు చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ వంటలు కూడా భోజనాలు కూడా మంచి వసతులు ఏర్పాటు చేశారు. వచ్చిన ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క జ్ఞాని కూడా ఇక్కడికి వచ్చినటువంటి ధ్యానం చేసే జ్ఞానులందరూ కూడా ఉపయోగించుకుంటున్నారు. చాలా చాలా అద్భుతంగా చేశారు. ఇటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేసినందుకు pmc వారికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.